కరెక్ట్ ఎన్నికల ముందే ఈ ఈ ఉద్యమాన్ని మళ్ళీ ప్రారంభించారు కాబట్టి దీని వెనుక కాన్స్పిరసీ ఉంది అని ప్రచారం వాళ్ళు బాగా చేస్తున్నారు. ఇంకోటి, రైతులు కూడా ఒక ఆరు నెలల పాటు కూర్చొని మేము ధర్నాలు చేయడానికి, పోరాటం చేయడానికి కావాల్సిన సరంజామా సామాగ్రి తీసుకొని అక్కడ వస్తున్నారు అనే ఈ రెండు వాళ్ళ ప్రచారాన్ని ఎట్లా చూడాలి మరి?
మరి ఈ పార్టీలన్నీ ఎన్నికల సందర్భంలోనే వాగ్దానాలు ఎందుకు చేస్తాయి? మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, మేము మీకు పెన్షన్ ఇస్తాం, మీకు అది ఇస్తామని చెప్పేసి ఎందుకు వాగ్దానం చేస్తుంది? ఇప్పుడు ఇది నా గ్యారంటీ అని modi గారు, ప్రభుత్వం గ్యారంటీ కాదు, modi గ్యారంటీలు అని చెప్పేసి రోజు ఉపన్యాసం ఓట్ల కోసమే చేస్తున్నారు. రైతాంగం కూడా ఇది ఒక రాజకీయ సందర్భం. ఈ రాజకీయ సందర్భంలో ఒత్తిడి చేస్తే ప్రభుత్వాలు ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుందని చెప్పేసి అనుకోవడంలో తప్పే ఉంది. తప్పు కాదు, అది మంచి తెలివితేటలుగా ఉన్నారని చెప్పేసి అనుకోవాలి. ఈరోజు రాజకీయ పార్టీలని రాజకీయాల్లోకి వచ్చి ఓట్లు అడగటానికి అన్ని వాగ్దానాలు చేస్తున్నారు. వీళ్ళు కూడా ఒక వాగ్దానం కోరడం ఏం నేరం? ఈ సందర్భంలో ప్రతి వారు మా సమస్యని మీ మేనిఫెస్టోలో చేర్చండి, మా కోరికని పరిష్కరించండి, మేము బాధల్లో ఉన్నామని చెప్పి చెప్పుకోవడంలో తప్పేమిది? ఇది పోయినసారి చెప్పుకొని మోసం చేశారు కాబట్టి ఈరోజు అంతకన్నా ఆగ్రహంగా ఈరోజు వస్తున్నారు. అందుకని ఇక్కడ ఎన్నిక ఎన్నికల సందర్భంలో ముందు అడుగుతున్నారు కాబట్టి ఇదేదో కుట్ర అయినట్టు, ఇదేదో అయినట్టు, ఇది వాళ్ళు కుట్రదారులు కాదు, బహిరంగానే అడుగుతున్నారు, బహిరంగంగానే కూర్చున్నారు. ఎక్కడ వాళ్ళ దగ్గర తెరలు లేవు, తెర వెనకలేదు. ఇంకేమైనా తెరలు అవన్నీ ఉంటే వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఈ ప్రభుత్వం దగ్గర ఉంది, బీజేపీ దగ్గర ఉంది, modi దగ్గర ఉన్నాయి తెరలు, మోసాలు తప్ప రైతాంగం దగ్గర ఎక్కడ అన్నీ బహిరంగంగా ఉన్నాయి. అందుకని అటువంటి దాన్ని ఏదో రాజకీయాల కోసం, అందరూ నువ్వు రాజకీయం కోసం, రాజకీయాల కోసం కాబట్టి వాళ్ళు ఏమైనా పార్టీ జెండాలు పెట్టి మేము పలానా రాజకీయ పార్టీ తరఫున పోటీ చేస్తామని చెప్పలేదు కదా. లేదు, మే ఇవన్నీ చేస్తే బీజేపీ కొట్టేస్తామని చెప్పడం లేదు, ఇవన్నీ చేయకపోతే ఇండియా కూటమిలోని పార్టీలు కొట్టేస్తామని ఇప్పటి వరకేమి వాళ్ళు ఏం చెప్పడం లేదు. వాళ్ళకు కూడా రాజకీయాలు ఉంటాయి, వ్యక్తిగతంగా ఎవరికి నచ్చిన పార్టీని వాళ్ళు వేసుకుంటారు. పోయినసారి నూట యాభై రోజులు సమ్మె జరిగిన తర్వాత ఎన్నికలు జరిగినాయి, బీజేపీ చాలా రాష్ట్రాల్లో గెలిచింది. ఆ పాల్గొన్న రైతులు కూడా కొంతమంది ఓట్లు వేసి ఉంటారు. మరి రాజకీయంగా జరిగితే, కుట్ర జరిగితే ఎట్లా జరుగుద్ది? అందుకని ఇప్పుడు ఏమిటంటే దీని ఉద్యమాన్ని నాశనం చేయాలి కాబట్టి, ఆ ఉద్యమం మీద అపవాదు చేయాలి కాబట్టి, కుక్కన కొట్టాలనుకుంటే పిచ్చి కుక్కని ముద్రేస్తే సులభంగా కొట్టచ్చు అనుకోవడం తప్ప ఆ రకంగా వీళ్ళని అవమానకరంగా వీళ్ళు ఏదో కుట్ర చేస్తున్నారు, లేకపోతే ఎవరో కుట్రదారులకి వీళ్ళు లోబడ్డారని చెప్పేసి వాదన అనేది అసమంజసమైన వాదన. బీజేపీ బీజేపీ చేసినా ఎవరు చేసినా కానీ
ఇక్కడ రైతు ఉద్యమం సంబంధించిన దాంట్లో కోర్టులు కూడా జోక్యం చేసుకొని ఆ రోడ్ల మీదకి ట్రాక్టర్లు తీసుకురాకూడదు అనే కామెంట్లు చేసినాయి. కానీ రోడ్లను తవ్వడం కానీ, రోడ్ల మీద మేకులు కొట్టడం కానీ వీటి మీద ఎలాంటి కామెంట్లు కోర్టులు కూడా చేయట్లేదు, ప్రభుత్వాలు కూడా ఏం మాట్లాడట్లేదు. అంటే రెండు ఎట్లా చూడాలి ఈ పరిస్థితిని?
ఇది ఇప్పుడు ప్రపంచం అంతా రైతు ఉద్యమాలు చూడండి, ఇప్పుడు ఫ్రాన్స్లో జరుగుతున్నాయి.
ఉమ్.
ఫ్రాన్స్లో రైతు ఉద్యమాలు దేంతో చేస్తున్నారు? ట్రాక్టర్స్ అన్ని తీసుకొచ్చి ప్యారిస్ నగరంలో వాళ్ళు పెట్టే అక్కడ ఉద్యమం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మీరు జర్మనీలో చూడండి, ఇంగ్లాండ్లో చూడండి, వాళ్ళందరికీ modi గారికి అది ఆదర్శం కదా.
ఉమ్.
మరి అక్కడంతా రైతులని ఎందుకు అనుమతిస్తున్నారు? ఆందోళన అనేది ప్రజాస్వామిక హక్కు. దాంట్లో జెండాలు తెస్తారు, వాహనాలు తెస్తారు. బీజేపీ సభలు జరుగుతున్నాయి, modi గారు వస్తే లక్షల మంది మొబిలైజ్ చేస్తున్నారు. దానికి లారీల్లో జనం తీసుకురావడం లేదా, బస్సుల్లో జనం తీసుకురావడం లేదా, కాలినడకన వచ్చేసి వాళ్ళకి దండాలు పెట్టిపోతున్నారా? అనేక రకాలుగా ఉంటాయి. అలాగే అనేక చోట్ల బందులు జరుగుతున్నాయి, రాస్తారోకాలు జరుగుతున్నాయి. గ్రామాల్లో రైతులు ఎడ్ల బండ్లు తీసుకొని పెట్టి చక్కాజాం చేసిన సందర్భాలు ఉన్నాయి. అది ఉద్యమాల్లో, ఆందోళనల్లో అదొక అంతర్భాగం తప్ప, ఆ ఉద్యమాల్లో ఆందోళనలో ఆస్తిని నష్టం చేస్తేనో, ఎవరికి మన ప్రాణాలు తీస్తేనో అవి మనం అనుమతించకూడనే తప్ప, శాంతియుతంగా ప్రశాంతంగా అక్కడ తీసుకొచ్చి వాళ్ళు ట్రాక్టర్లు పెట్టుకొని వాళ్ళు ఆహారం తెచ్చుకొని ఆ ట్రాక్టర్లో వండుకొని డేరా తెచ్చుకొని డేరా వేసుకొని కూర్చొని మంచినీళ్ళు కూడా తెచ్చుకొని మంచినీళ్ళు వాడుకుంటూ ఆందోళన చేస్తారు. అంత నూట యాభై రోజులు అంత ప్రశాంతంగా అంత ఆందోళన చేసిన సందర్భం ఎక్కడుంది? హింస ఎవరు చేశారంటే ప్రభుత్వం చేసింది తప్ప చేయలేదు. పెద్ద పెద్ద ఆటంకాలు పెట్టి, బుల్డో బుల్డోజర్లు పెట్టి, బౌల్డర్స్ని పెట్టి, ఇప్పుడు మీరు అన్నట్టు మేకులు పాతి ఒక శత్రు దేశంతో యుద్ధం చేస్తున్నట్టుగా, ఒక సరిహద్దులో శత్రు దుర్భాగ్యంగా ఒక కంచెలు వేసినట్టుగా ఈ దేశంలో పౌరులను మనం చూస్తున్నట్టుగా ఏమి చూడటంలో అంత దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తా ఉన్నది. అటు అటువంటి పద్ధతిలో వ్యవహరిస్తూ ఈరోజు వారు ట్రాక్టర్లు తీసుకొస్తున్నారు. బీజేపీ రథయాత్ర చేసింది. రథం ఏమిటండి? అద్వానీ గారి నాయకత్వాన రథయాత్ర చేసింది. రథం అది సైకిలు కాదు, రథానికి చక్రాలు అద్వానీ గారి కాళ్ళ ఏంటి? అద్వానీ గారి గురించి ఎందుకు అంటున్నా అంటే అద్వానీ గారు దాంట్లో ప్రయాణం చేశారు. అద్వానీ గారి రథయాత్ర మీద కూర్చొని ఈరోజు modi గారు అధికారంలోకి వచ్చారు. మరి వారు వాహనాలతోటి రోడ్ల మీద తిరగచ్చు, కార్ల ర్యాలీలు రాజకీయంగా చేయొచ్చు. ఆందోళన కోసం ట్రాక్టర్లు తెచ్చిపెట్టి చేస్తే వాళ్ళని ఆ రకంగా ఏదో నేరస్తుల్లాగా మాట్లాడటం అనేది సమంజసం కాదు. మరి బాబరీ మసీదుని కూల్చేశారు, మరి ఆ చట్టబద్ధంగా పరిష్కారం చేసుకోవచ్చు. వీరు చెప్పిన దాన్ని బట్టి రైతులు ట్రాక్టర్లు గిట్టలు తీసుకురాకుండా చట్టబద్ధంగా వ్యవహరించాలని ఆ కూల్చివేయడం చట్టబద్ధ, అది కూడా చట్టబద్ధంగా చేసుకోవచ్చు. మరి అదేమో చాలా న్యాయమైంది, రైతులు ఆందోళన ఈ రూపంలో చేస్తే న్యాయం కాదని చెప్పి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోనూ మధ్యప్రదేశ్లోనూ ఇంకా అక్కడక్కడ బుల్డోజర్లు తీసుకొచ్చి ఒక నేరస్తుడు కావచ్చు, ఆ నేరస్తుడికి చట్ట ప్రకారం శిక్ష వేయచ్చు, ఆస్తులను కూడా జప్తు చేయమని కోర్టు చెప్తే జప్తు కూడా చేయొచ్చు. నువ్వు బుల్డోజర్లు తీసుకెళ్ళి ఆస్తులను కూలగొట్టే నేరస్తులను కూలగ నువ్వు నేరస్తుడు నువ్వే నిర్ణయిస్తావు, నేరస్తుడు ఆస్తులు కూడా నువ్వే ధ్వంసం. ఏ చట్టం ఇచ్చింది? అందుకని నువ్వు చేస్తేనే చట్టబద్ధత. రైతులు ప్రజలు తమకి అందుబాటులో ఉన్న పద్ధతిలో ఆందోళన చేస్తే చట్టవిరుద్ధం, చట్ట వ్యతిరేకం అని చెప్పేసి అనడం న్యాయం కాదు. ఇది ప్రజాస్వామ్యాన్ని క్రమేణా కూనీ చేసి ప్రభుత్వ భజన చేయడమే ప్రజాస్వామ్యం అని చెప్పి ప్రభుత్వ భజన కోసం అయితే ట్రాక్టర్లు అనుమతిస్తారు, ప్రభుత్వ భజన కోసం అయితే ఏదైనా అనుమతిస్తాం, ప్రతిపక్షాల విమర్శ కోసం ఆందోళన కోసం అయితే ప్రజల యొక్క సమస్యలను వాళ్ళు ముందుకు తీసుకురావడానికి అయితే మేము అనుమతించం, అది న్యాయం కాదని చెప్పేసి పద్ధతి ధోరణి. అందుకనే మేము అందరం అంటుంది ప్రజాస్వామ్యం క్రమేణా కుచించుకుపోతుంది. ఒక్కొక్క ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క కొమ్మని విరగొట్టేసి మొండి బారిన స్థితికి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుందని చెప్పేసి విమర్శ చేయడం కానీ ఆందోళన వ్యక్తం చేయడానికి ఇది ఒక ముఖ్యమైన కారణం.